సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇక్కడ అందరూ కండ్ల పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐఎమ్ వెరీ షూర్

మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్లన్నీ ఎవరు నెత్తారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఫ్రాంట్ ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ డ్రాఫ్స్లో అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మామయ్య గ్యాక్టివ్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ డ్రాప్స్ వేసే రియాలి ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలో శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ ఎక్కువ ఏంట్రా ఈ డ్రెస్ లో వచ్చా ఆంధ్ర అలెగ్జాండరా ఉన్నావు డ్రెస్ నాదే ఏం బాగలేదా బాగుందే కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో

పాస్ట్ ఇస్ పాస్ట్ యా చెప్పుకోటం బేస్ట్ ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి అప్పుడు వెయిటింగ్ ఎందుకు దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని ఆలయతాలి ఓకే యా యా లక్ష్మి ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ క్యారియర్ కట్టాగావుడు చెప్పిన చోట పట్టుకుని చేస్తా ఐ ఐ ఐ ఐ ఆ డూ ఇట్ దిర్ लिए अन्य नए प्रत्यन्त नए प्रभावी काम प्रगति प्रकार यों परिवार इस प्रकार परिवार का सुपर अ नेक्स्ट टाइम नो नॉट नॉट रैप चेस को आशीला बाय హాయ్ రియాలి ఐ హ్యాపీ మా జిమ్ లో మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ ఉంది ఐ టు మీ ఎంకరేజ్‌మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకు పెళ్లి కాలేదు కాక అదే ఎందుకు కాలేదు అదో పెద్ద సాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చెయ్యక ముందా అయిందా చేసిన తర్వాత అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడిని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడిని ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది ఫారిన్ ఇంకా కాదు పైకి పై ఇంకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సర్ ఆ తర్వాత నాకు పెళ్ళిదు అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరిని ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు వెళ్లగలేదు హ హాతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్ళి కాకుండానే తల్లిని అంతే కాకుండా తల్లి అంటే నేను తల్లిని చేసిన వాడవడు ఎవరు చేసేదేంటి నేనే తల్లి తంటే లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లిని పెంచాను ఆ టెన్షన్లో పెళ్ళి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కాదా ఏ అరెసెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన కథలకి ఓపెనింగ్లు వేరే క్లోజింగ్ ని ఉంటే అన్నమాట yes మన ఇద్దరి కలిక సూపర్ పాడండి నేనే ఎక్సర్‌సైజ్ రొదక రండి చేస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సిన ఎక్ససైజ్లో చేయాలి అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీళ్ళంటాడు ఒకడు నూట తొంభై ఎమ్ది నూట తొంభై ఎనిమిదే నాకు తెలిసింత జ్వరం చూడా బతకలేదు మావా ధర్మోటర్కి యువత దారిలేగా ఆగింది గానీ అయినా నీ జ్వరం లేకనికి ధర్మమీటర్లే సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్ జానిపో రే నాకు జ్వరం వచ్చినట్టు సరేలా నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు ఇలాంటి కూడా జ్వరాలా ఏంటా బాత్రూమ్ కి వెళ్ళాలరా ఎలా కదా నిన్ను వెళ్ళమనలేదురా బాబు ఇళ్ళ జార్తీసూరా చిచ్చి పశువుల హాస్పిటల్లో కాంపౌండర్ బతు కొంచెం యాపిగా ఉంటుంది అవి తడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేత్తాడంట వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు పుట్టాడు కదా ఇప్పటికే పెళ్ళేవ్వలేదు బాడీ బాండీలో వెడకపోతే అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవరాక్షన్ ఎందుకు రా అయితే ఎందుకు ఇది పొద్దు నుంచి అన్ని మంచ మీదలేండి అన్ని అంటే కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని హెల్త్ గురించి అంత కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్